నమస్తే, నేను సిరి. unstoppable సీజన్ 4లో 5th episode లో allu arjun గారి ఏదైతే ఉందో అది పార్ట్ 2 రాబోతుంది, అందరికి తెలిసింది. అయితే ఈ రోజైతే మనకి ఒక ట్రైలర్ అయితే విడుదలైంది. సో ఆ ట్రైలర్ ఎలా ఉంది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, మనం ఇంతకుముందు మనం మాట్లాడుకుంది పార్ట్ 1 గురించి మాట్లాడుకున్నాం, allu arjun గారు ఎలా మాట్లాడారు ఏంటి అనేది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం ట్రైలర్ లో చూసినట్టయితే వాళ్ళ పిల్లలు కనిపించారు, అంటే కొన్ని కొత్త విషయాలు మనకు తెలుస్తాయేమో అని అనిపిస్తుంది. సో మీకు ఎలా అనిపించింది సార్?
మనం చూసాం ఫస్ట్ పార్ట్లో నవంబర్ 15న ఏదైతే ప్రసారమైందో, స్ట్రీమింగ్లోకి వచ్చిందో, అందులో allu arjun గారి తల్లి సరస్వతి గారు మనకు కనిపించారు, సారీ నిర్మల గారు వచ్చారు.
అవును
సో ఇప్పుడు ఈ ఎపిసోడ్కి వచ్చేటప్పటికి అంటే నవంబర్ 22న ఏదైతే స్ట్రీమింగ్ కాబోతుందో ఆహాలో ఈ పార్ట్ 2 allu arjun తోటి బాలయ్య బాబు చేసినటువంటి unstoppable సంభాషణ పార్ట్ 2. సో దానికి సంబంధించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందంటే అది ఆయన పిల్లలు Ayaan, Arha వాళ్ళు రావటం, తర్వాత అనేక విషయాలు వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు, వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రతిభ ఎలా ఉంది, ఆ పిల్లల్లో ప్రతిభ, దాన్ని మనకి చూపించే ప్రయత్నం చేశారు. అలాగే పుష్ప 2కి సంబంధించి మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ ఏదో ఒక సీక్రెట్ లీక్ చేశాడు అని చెప్పేసి మనకు అది తెలుస్తుంది. ఈ లోపల ఇంకేం లీక్ చేస్తాడు అని చెప్పేసి తన ఫోన్ని allu arjun బాలయ్యబాబు దగ్గర నుంచి తను లాక్కొని తీసుకువెళ్ళడం కూడా మనం చూసాం. సో ఇది మొత్తానికి అయితే ఏదైతే ఇప్పుడు దాకా స్పెక్యులేషన్లో ఉంటూ వచ్చిందో, సో రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు ఈ పార్ట్ 2లో వస్తాయి అని చెప్పేసి ఇప్పుడు దాకా చాలామంది నమ్ముతూ వచ్చారు. బట్ ఆ కోణం ఇప్పుడు రిలీజ్ అయినటువంటి ఆ ట్రైలర్లో అసలు మనకి ఆ ప్రోమోలో మనకు అసలు కనిపించలేదు. అసలు రాజకీయ వాసనే ఇందులో మనకి కనిపించలేదు.
అవును సార్.
సో ఏదేమైనప్పటికీ కూడా స్టార్టింగ్ ఆ పిల్లల్నిద్దరు కూడా అల్లు అయాన్ని అర్హని బాలయ్య బాబు పిలిచినప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి ఆయనకి సో నమస్కారాలు చేయటం, పాదాభివందనం చేయటం, అర్హని బాలయ్య బాబు ముద్దు పెట్టుకుంటే అమ్మాయి నవ్వుతూ ముద్దు పెట్టించుకోవటం, ఇలాంటి కొన్ని క్యూట్ అంశాలన్నీ కూడా, మూమెంట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి.
మూమెంట్స్.
సో అర్హని ఉద్దేశించి బాలయ్య బాబు నీకు తెలుగు వచ్చా అని చెప్పేసి అర్హని అడిగితే తెలుగు వచ్చా అని సో ఏదో చెప్పమని అర్హకి తను చెవిలో చెప్పినట్టు చెప్పాడు అర్జును.
అవును సార్.
అప్పుడు అమ్మాయి అల్లసాని పెద్దన తెనిగించినటువంటి మనుచరిత్రలోనే మనకి 10th class పుస్తకాల్లో వచ్చేది అది.
పుస్తకం
తెలుగు పాఠం నేర్చుకున్న వాళ్ళకి బాగా తెలుసు, తెలుగు మీడియంలో వాళ్ళకి.
అటజని కాంచె భూసురుడు ఆ పద్యాన్ని అమ్మాయి కుక్క తిప్పుకోకుండా చెప్పిన విధానం ఏదైతే ఉందో, అంటే ప్రవరుడు మొట్టమొదటిసారి తన ఇల్లు దాటి బయటకు వచ్చి హిమాలయాలను చూసి ఆయన కనిపించిన వైనం, సో ఆ వర్ణన అంతా కూడా ఆ పద్యంలో ఉంటుంది.
అవును సార్, బయటకు వచ్చి
సో అది చెప్పిన విధానం అమ్మాయి టక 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 చెప్పేస్తే సో షాక్ అయిపోయాడు. సో తెలుగు వచ్చా అన్నందుకు తెలుగు పద్యం చెప్పి, యాక్చువల్గా అమ్మాయి, అవును,
అది కూడా 10th క్లాస్ ఆ ఏజ్కి 10th క్లాస్ పద్యం చెప్పడం అంటే మామూలుగా ఇప్పుడు సెకండ్ క్లాస్ మా అంత పెద్ద వాళ్ళకి నోరు తిరగదు.
ఆ అమ్మాయి చదువుతుందేమో సెకండ్ క్లాస్. అవును,
అలాంటిది సెకండ్ క్లాస్ చదివే అమ్మాయి 10th class పద్యం, అది కూడా ఈ జనరేషన్ లో చెప్పడం అంటే అంత ఈజీ కాదు.
మరి శిరస్సర ఝరి అనే పదాలు చెప్పాలంటే చిన్న విషయమా? సో ఖచ్చితంగా Arha అక్కడ మాత్రం మనం చెప్పాలంటే ఫుల్ మార్క్స్ సంపాదించుకుంది. డిస్టింక్షన్ కాదు, 100 అంటే 100 మార్క్స్ సంపాదించుకుంది ఆ విషయంలో. అలాగే అంటే Ayaan సంబంధించి Ayaan ఉడికించే విధంగా, సో మీ నాన్న నీ చెల్లెలి కంటే ఎక్కువ లవ్ చేస్తాడు కదా, ఎక్కువ ఇష్టం కదా అంటే అతను చూపించినటువంటి ఒక ఇట్లా ఇట్లా అంట అతను Ayaan ఏదైతే భంగిమ పెట్టాడో అది నవ్వు తెప్పించింది. బట్ Ayaan గురించి అతను రివీల్ చేసినటువంటి, allu arjun రివీల్ చేసిన ఒక్క విషయం అందరినీ ఆకట్టుకుంది. యానిమల్ మూవీలో రణబీర్ కపూర్ తన తండ్రి కోసం ఏం చేశాడో వీడు కూడా అంతే, వాడి నాన్న కోసం ఏమైనా చేస్తాడు.
అండ్ అట్లనే ఇంకోటి ఏంటంటే వాళ్ళ మమ్మీ వరకు వస్తే వాళ్ళ డాడీని కూడా ఏదైనా చేస్తాడా చేస్తాడా అని చెప్పేసి చెప్పడం అది గ్రేట్ అనిపించింది.
ఏదైనా
అంటే ఈ కాలంలో ఒక హీరోకి సంబంధించిన పిల్లలు అంటే వాళ్ళు ఎంత పాష్గా ఉండాలి, పాష్ లైఫ్ స్టైల్ ని ఎంజాయ్ చేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి అది లేదు. నార్మల్ గా అంటే మిడిల్ క్లాస్ అలా.
నార్మల్ కిడ్స్ ఎలా పెరుగుతారో ఇంకా వాళ్ళకి మన మాతృభాష మీద, తెలుగు మీద పట్టు ఉండేలా చూడటం అనేది, అలా పెంచడం అనేది కూడా ఒక గ్రేట్ థింగ్ అని చెప్పాలి.
ఎస్, అవును సార్.
ఎందుకంటే మనకు తెలుసు, స్నేహారెడ్డి అమ్మ ఎక్కువ కాలం పెళ్లికి ముందు యుఎస్లోనే గడిపారు ఆమె. సో అయినప్పటికీ కూడా ఆమె తెలుగు మీద, ఆ తెలుగు గురించి అంత ప్రేమ చూపించడం, పిల్లల్ని కూడా అలా తయారు చేయటం. సో ఎప్పుడైతే Ayaan గురించి ఇతను చెప్పాడో తండ్రిని మించినటువంటి కొడుకు అవుతాడని చెప్పాడు, వీడు కూడా తగ్గేదేలే అని చెప్పేసి Ayaan చెప్పడం.
కొడుకు అవుతాడు.
సో ఇదంతా కూడా ఎంత మనం అనుకుంటూ చాలా క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఇవి. సో ఈ సందర్భంలోనే ఆ తర్వాత అంటే పిల్లల్ని పంపించేసిన తర్వాత పుష్ప 2 గురించి మాట్లాడుకోవటం. అంటే నీ సినిమా రిలీజ్కి ముందే, పుష్ప 2 రిలీజ్కి ముందే 1000 కోట్ల పైనే ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందంటగా అని చెప్పేసి ఆయన అడగటము, ఈ సందర్భంగా దానికి సంబంధించి allu arjun కూడా కొంచెం గర్వపడినట్టుగా కనపడటం మనకు కనిపిస్తుంది. అలాగే దేవిశ్రీ ప్రసాద్ని ఈ సందర్భంగా సీన్లోకి తెచ్చారు. సో తీసుకొచ్చినప్పుడు దేవిశ్రీ ప్రసాద్ ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి సార్ అని చెప్పేసి అంటే అని ఏదో చెప్పబోయాడు. సో అంటే మనకు చూపించలేదు, తను ఏదో మొత్తానికి రివీల్ చేశాడు. నువ్వు మొత్తం కథ అంతా, సినిమా కథ అంతా చెప్పేసేటట్టు ఉండవు అని చెప్పేసి ఆ ఫోన్ని తను లాక్కొని వెళ్ళిపోవటం. సో ఏంటి ఆ సీక్రెట్?
రైట్,
సో ఆ సినిమాకి సంబంధించి, ఎందుకంటే మనకి ఆల్రెడీ ట్రైలర్ వచ్చేసింది. ఈ ట్రైలర్లో సో కొన్ని క్యారెక్టర్లు మనకి రివీల్ చేశారు, విలన్ క్యారెక్టర్ గురించి. అలాగే బన్నీ చేసినటువంటి ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ ఈ సినిమాలో మొదటి భాగంతో పోలిస్తే ఈ భాగంలో, రెండో భాగంలో ఆ క్యారెక్టర్ ఇంకెంత పవర్ఫుల్గా ఉంటుందో అనే విషయాన్ని కూడా మనకి చూపించారు. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇందులో దేవిశ్రీ చెప్పినటువంటి ఆ సీక్రెట్ ఏంటా, ఏం చెప్పాడు, సో అది తెలుసుకోవాలంటే మాత్రం నవంబర్ 22వ తేదీ దాకా మనం వెయిట్ చేయాల్సిందే.
వెయిట్ చేయాల్సిందే. అంటే పుష్ప 2 కోసం ఎంత వెయిట్ చేస్తున్నామో unstoppable సీజన్ కోసం కూడా, అంటే ఇప్పుడు ఏం చెప్తారన్న దాని గురించి కూడా అంతే వెయిట్ చేయాల్సి వస్తుంది. allu arjun గారి ఇంటర్వ్యూ అంటే ఎన్నిసార్లు చూసినా కూడా చూడాలనిపిస్తుంది. ఈసారి అంటే పుష్ప 2కి అంత పెరిగిపోయింది ఆ బజ్ అనేది. ఏంటంటే పుష్పని మించి ఈ గ్రాస్ అంటే నిన్న ఏదైతే పాట్నాలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చినది చాలా వరకు ఒక బాలీవుడ్ స్టార్ కూడా అంత రాలేదు, అంత క్రేజ్ రాలేదు. తెలుగు నుంచి వెళ్ళి వచ్చి ఇంత క్రేజ్ సంపాదించుకున్నారు అంటే మామూలు విషయం కాదని చాలా మంది క్రిటిక్స్ చెప్తున్నారు సార్.
అందు గురించి ఇప్పుడు చూస్తే మామూలుగా ఒక తెలుగు సినిమాకి తెలుగులో మించి ఆ ట్రైలర్కి, హిందీ ట్రైలర్కి ఎక్కువ వ్యూస్ రావటం అనేది కూడా దేశవ్యాప్తంగా ఈ సినిమా మీద ఉన్నటువంటి అంచనాలు అనేది అసలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం పదే పదే చెప్పుకుంటున్నాం.
వర్షన్ అవును సార్.
ఆకాశాన్ని చుంబిస్తున్నాం అంచనాలు అనే మాట కూడా తక్కువైపోతుంది పుష్ప 2కి సంబంధించినటువంటి ఆ మానియా ఎలా ఉందో చెప్పడానికి. అండ్ మొత్తంగా చూస్తే ఆల్రెడీ ఒక్క రోజులోనే ఒక 2 డేస్ అనుకోండి, 2 డేస్లోనే 150 మిలియన్లు దాటిపోయినాయి అన్నీ కూడా. సో దాన్ని బట్టే అంటే వ్యూస్ పరంగా చెప్తున్నాను, మిగతా అన్ని భాషలు కలిపితే అంటే ఓన్లీ తెలుగు హిందీ చూసుకుంటేనే ఇప్పటివరకు మనం ఇది మాట్లాడుకునే టైంకి చూసుకుంటేనే ఆల్మోస్ట్ 120 మిలియన్ వ్యూస్ ఇది రెండు భాషల్లో సంపాదించింది.
అవును సార్.
ఇక మిగతా భాషల్లో కూడా కలిపితే ఇంకా చాలా పెరుగుతుంది, మోర్ దాన్ 150 మిలియన్ వ్యూస్ అనే చెప్పుకోవాలి. సో ఇంతగా దీని మీద యాంటిసిపేషన్స్ పెరగటానికి సో ఆ మానియా పుష్ప అనే క్యారెక్టర్ని ఆ క్యారెక్టర్కి అతను జీవం పోసిన విధానం allu arjun దానికి అంత క్రేజ్ తీసుకొచ్చిందని చెప్పాలి. అలాగే ఆ క్యారెక్టర్ని అలా డిజైన్ చేసినటువంటి ఆ మేనర్ ఇట్లా పెట్టడం కానివ్వండి, తగ్గేదేలే అనేది అలా గడ్డాన్ని అట్లా అంటాం కానివ్వండి, ఇవి ఎంతగా అసలు అంటే సినిమా ప్రియుల్లో ఎంతగా వెళ్ళిపోయో బన్నీ అభిమానుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోయింది.
పెరిగిపోతుంది. రైట్
హిందీ బెల్ట్లో కూడా ఇవాళ పుష్పరాజుని అంటే బన్నీని ప్రేమించే వాళ్ళ సంఖ్య విపరీతమైపోయిందని చెప్పాలి. అందుగురించి ఇవాళ బాలీవుడ్ కూడా వణికిపోతా ఉంది.
రైట్
అసలు ఏంది ఇది పుష్ప అసలు ఏం చేయబోతుంది రేపు డిసెంబర్ 5న ఎలాంటి వండర్స్ క్రియేట్ చేయబోతుంది, బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని రికార్డుల్ని బద్దలు చేయబోతా ఉంది ఈ సినిమా అనేది వాళ్ళు కూడా ఊహించడానికి కూడా భయపడుతున్నారంటే సో అది ప్రస్తుతం Pushpa 2 mania.
చర్చించుకుంటున్నాం. Mania. Right sir, right. Thank you so much sir.
Thank you.